ఒక చిన్న కోతి పిల్ల ఒకరోజు తలపైన చిన్న గోల్డ్ కలర్ హనుమాన్ విగ్రహం పెట్టుకుని రోడ్లో నడుస్తుంది. కొంచెం దూరం నడిచాక కాళ్ల నొప్పితో అక్కడే కూర్చుంటుంది. Welcome to Divyakaathalu. మీ ఆదరణే నా బలం. ఛానల్ని SUBSCRIBE చేసుకోండి. ఇంతలో వెనక నుండి ఇద్దరు దొంగలు విగ్రహాన్ని కోతి నుండి తీసుకుని పారిపోతారు. దాంతో కోతి ఎంతో ఏడుస్తూ ఉండగా వెంటనే కోతికి ఒక ఆలోచన వస్తుంది. దాంతో అలా ముందుకు వెళ్లి షాప్లో పొద్దున్నంత కష్టపడి గిన్నెను కడిగి ఓనర్ దగ్గరికి వెళ్లి ఎంతో సంతోషంగా డబ్బులు తీసుకుంటుంది. కోతి కష్టానికి ఒక లైక్ ఇవ్వండి. అలా తీసుకున్న కోతి దుకాణానికి వెళ్లి హనుమాన్ విగ్రహం చేయడానికి సరిపడ వస్తువులను తీసుకుని ఎవ్వరికి తెలియని చోటుకు వెళ్లి ఎంతో అందంగా ఎంతో తేజస్తో ఉన్న హనుమాన్ విగ్రహాన్ని తయారు చేసి విగ్రహం కోతి తలపైన పెట్టుకుని అదే రోడ్డు మీద నడుస్తే ఉంటుంది. స్వామి విగ్రహం చూసిన వెంటనే జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఆ విగ్రహాన్ని చూసిన జనం ఎంత సరదా పడి భలే ఉంది అని సెల్ఫీలు తీసుకుంటారు. ఇంకొంతమంది చాలా బాగా చేశావు అని వాళ్లకు తోచినంత డబ్బులు ఇస్తారు. దాంతో కోతిపిల్ల ఎంతో సంతోషంతో పొంగిపోతుంది. నా ఉద్దేశం ఏంటంటే మనం కూడా ఈ కోతిపిల్లలాగా పోయిన దానికోసం ఆలోచించకుండా మనకు ఉన్న ప్రతిభ, తెలివి, ప్రయత్నంతో ముందుకు వెళితే అదే విజయాన్ని తీసుకుని వస్తుంది. నెక్స్ట్ వచ్చే అద్భుతమైన ఇన్స్పిరేషనల్ వీడియోలు మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి.
నేను చేసిన స్వామి విగ్రహం నచ్చితే లైక్ చేయండి. ఇలాంటివి వీడియోల కోసం మనం Divyakaathalu ఛానల్ ని SUBSCRIBE చేసుకోండి. వీడియో మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయంను కమెంట్లో తెలపండి.
ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం.